సంవత్సరాల క్రితం మన పరిగి పట్టణంలో ఉన్నటువంటి కొత్తకుంట చెరువుని గతంలో కొంతమంది ధ్వంసం చేయడం జరిగింది. దాన్ని నేను మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యొక్క చెరువును పునరుద్ధరించడానికి మన ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఒక 30 లక్షల రూపాయలు శాంక్షన్ చేపించి ఈ యొక్క చెరువుకు సంబంధించినటువంటి ఏదైతే మరమ్మతులన్నీ కూడా చేయించి మళ్ళీ ఈ చెరువుని పాత స్థానంలో పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఇంకా 2 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ చెరువును అధునాతనంగా ఒక బోటింగ్ సౌకర్యం కలిగించి చిన్నారులతో కుటుంబ సభ్యులు వచ్చి ఆహ్లాదకర వాతావరణం లోపల ఒక పార్క్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాం. ఈ యొక్క బఫర్ ఏరియాలో మొత్తం కూడా గ్రీన్ లాన్స్ ఏర్పాటు చేసి కొంత వాళ్ళకు కావలసినటువంటి ఫిట్నెస్ సామగ్రి కూడా ఏర్పాటు చేసి మార్నింగ్ టైం లోపల ఈ కట్ట మీద వాక్ చేయడం కానీ, అదేవిధంగా ఇక్కడ చిన్నారులు ఆడుకునే విధంగా కానీ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని తొందరలోనే తయారు చేపిస్తామన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇది మన పరిగి యొక్క నియోజకవర్గ అభివృద్ధికి నాంది ప్రస్తావన లాంటిది. ఎందుకంటే పరిగి పట్టణానికి ఈశాన్యానికి నీళ్లు ఉండాలని చెప్పి అంటారు. మనం సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్నా కూడా మనం ఈశాన్యానికి బోరేసుకుంటాం మనం సాధారణంగా. అట్లా పరిగి పట్టణానికి ఇది ఈశాన్యానికి ఉందని మన పంతులు సుధారెడ్డి పార్థసారథి పంతులు గారు ఎప్పటి నుంచో చెప్తుండే. మళ్ళా మన పరిగికి పూర్వ వైభవం రావాలంటే ఈ యొక్క చెరువును పునర్నిర్మాణం చేయాలని చెప్పి చాలా మంది మన దగ్గర పెద్దలు చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క మాటల్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క చెరువును పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఇంకా పెద్ద ఎత్తున దీనికి సంబంధించిన పనులు సుమారు 2 కోట్ల రూపాయలతో ఆల్రెడీ నేను టూరిజం మినిస్టర్ గారితో కూడా మాట్లాడినాను. జూపల్లి కృష్ణారావు గారు తొందరలోనే మన లక్నాపూర్ ప్రాజెక్టుకు, మరి అదేవిధంగా మన కొత్తకుంట చెరువు కూడా ఆధునీకరణకు లేక్ బ్యూటిఫికేషన్ కింద శాంక్షన్ చేస్తామని చెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక నిమిషం, మనం గంగమ్మ తల్లికి.